ప్రజాసేవకులు, ప్రజా క్షేత్రంలో కూడా ప్రజలకు సేవ చేస్తూ నిరంతరం ప్రజాసేవకు అంకితమైనటువంటి ఇద్దరు నాయకులు నిన్న కాంగ్రెస్ పార్టీలో చేరినారు.
ఏంది అది? ఏంది?
ఒక ఆయన దానం నాగేందర్, ఇంకొక ఆయన Ranjith Reddy.
BRS leaders G Reddy.
BRS leaders G Ranjith Reddy left and Danam Nagender right joined Congress. ఏంటి ఏం ఎత్తిపోయింది సార్? అంటే రేపు ఏదైనా నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినారు, ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద మనకు రేపు కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయే వాతావరణం ఉందా? నీ ఆమె ఇంకా
ఏమనిపిస్తుంది మీకు ఫోటో? దానం నాగేందర్ రెడ్డి మంచిగా నవ్వుతుండు స్మైలీగా, తర్వాత revanth reddy కూడా అత్యద్భుతమైన ఆనందంతో ఉన్నాడు.
సరే. ఇదే revanth reddy మీకు ఒక చిన్న క్లిప్ చూపెట్టచ్చా?
అసలు
చూస్తారా?
చూపించాను. ఏంది
రైట్, ఓకే, నేను మీకు చూపెడతాను. ఇదే revanth reddy గారు
పార్టీ ఫిరాయింపులనే ప్రాతిపదికగా పెట్టుకొని ప్రతిపక్షాలను అన్నింటిని కూడా నిర్వీర్యం చేసి తన అధికారాన్ని పదిలం చేసుకోవాలని 2014 నుంచి 2018 వరకు చాలా మంది ఎంపీలను, ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను ప్రతిపక్ష పార్టీలుగా ప్రజలు గెలిపిస్తే లాలూచి పెట్టి భయపెట్టి మంత్రి పదవులు ఇవ్వడం ద్వారా, కాంట్రాక్టులు అప్పచెప్పడం ద్వారా నాయకులను కొనుగోలు చేసి తన పార్టీని పెంచుకునే ప్రయత్నం చేశారు.
దగ్గర పెట్టానా? నాకు వినబడుతుందా? ఇక్కడ నాయకులను చాలు పెట్టండి,
తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ను నియమ నిబంధనలు ఉల్లంఘించి మంత్రివర్గంలో
వినండి
అవన్నీ తెలిసినాయి కదా.
వినండి సార్.
చంద్రశేఖరరావు గారి బుద్ధిలో, ఆలోచనలో, అమలు చేసే విధానంలో ఎలాంటి మార్పు రాలేదు. మా పార్టీలో గెలిచిన 12 మంది శాసనసభ్యులను తిరిగి తన పార్టీలో వివిధ సందర్భాలలో చేర్చుకోవడం జరిగింది. స్పీకర్ గారు నియమ నిబంధనలు ఉల్లంఘించి 12 మంది శాసనసభ్యులను టీఆర్ఎస్ లో విలీనం చేసిందని చెప్పి ఒక బులెటిన్ ఇష్యూ చేయడం జరిగింది. శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారిని మంత్రి పదవి ఇచ్చిండు, రేగ కాంతారావు గారికి విప్ పదవి ఇచ్చిండు, ఎల్బీ నగర్ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారికి మూసీ రివర్ డెవలప్మెంట్ చైర్మన్ గా పదవి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మిగతా 9 మంది శాసనసభ్యులకు ఆర్థిక ప్రయోజనాలు, కాంట్రాక్టులు ఇవ్వడం ద్వారా వాళ్లను అన్ని రకాలుగా లంచాలను ఇచ్చి ప్రోత్సహించి.
రైట్ రైట్ సార్, రైట్. ఇది తెలిసిన విషయమే కదా.
ఇప్పుడు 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 నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను సార్.
ఇప్పుడు ఏమైంది కదా, ఎందుకు చూపిస్తారు సార్ ఇప్పుడు ఇవన్నీ?
జితేందర్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి రాజీనామా పెట్టలేదు, ఆయనకు పార్టీ టికెట్ ఇవ్వలేదు.
భారతీయ జనతా
వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, ఎవరికి టికెట్ ఇవ్వాలా ఎవరికి ఇవ్వద్దు.
భారతీయ రాష్ట్ర సమితి
బీజేపీలో జితేందర్ రెడ్డికి మహబూబ్ నగర్ ఆయనకి టికెట్ రాకపోతే ఆయన చాలా బాధపడ్డాడు.
జితేందర్ రెడ్డి.
ఈయన ఓదార్చడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినాడు. ఆయన చాలా మొత్తం కారుతున్న నీళ్ళన్నీ దస్తితం తుడిచినాడు. ఆ తర్వాత ఆయనకు చెప్పినాడు, అన్నా నువ్వు మా పార్టీలో చేరితే కథం, ఇక మా కాంగ్రెస్ పార్టీ మొత్తం నిత్యనూతనం అయిపోతుంది, పూలు పూస్తుంది, కాయలు కాస్తుంది అని చెప్పి ఆయనను మరుసటి రోజే రాజీనామా చేయించేసేసి రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుగా, అంటే ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున సలహాదారుగా నియామకం చేసినాడు. అంటే మరి ఈ ప్రవర్తనకు kcr ప్రవర్తనకు తేడా ఏముంది?
చెప్పండి దయచేసి ప్లీజ్ అంటే చెప్పండి.
అగో ముళ్ళును ముళ్ళును ముళ్ళుతోనే తీస్తుండేమో సార్.
ఏ ముళ్ళును ముళ్ళుతో తీయడం సార్? ఇది తప్పని కదా. ఈయన ఇంతసేపు ఈ ప్రవచనం అంతా ఏం చెప్పినాడు అంటే ప్రతిపక్ష నాయకులకి పదవులు అనేటువంటి ప్రలోభాలకు గురి చేసేసి ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయడానికని kcr ఒక దురాగతానికి లోబడ్డాడు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినాడు, ప్రజాస్వామ్య వ్యవస్థల్ని భ్రష్టు పట్టించినాడని చెప్పిన ఈయన మాటలు నమ్మే కదా ఈయన భవిష్యత్తు లోపల ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే పనులు ఏవి చెయ్యడనే కదా ప్రజలు నమ్మింది.
అవును.
నువ్వు అదే పని చేస్తే తెల్లారంగానే నిన్ను ఎట్లా చూడాలి? వాడెవడో అన్నాడు నీ ప్రభుత్వం కూలిపోతుందని అన్నాడు అని అన్నాడు. కూలిపోవడానికి వాళ్ళు చేసిన స్టెప్ ఏంది చెప్పండి? ఏమన్నా అసెంబ్లీ శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి, నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టారా? లేకపోతే ఎవరన్నా కాంగ్రెస్ నాయకులు ఎవరన్నా ఒక్క ఎమ్మెల్యే పేరు చెప్పండి brs తో టచ్లోకి పోయి పార్టీ మారుతారు, పార్టీ మారే ఉద్దేశంతో ఉన్న ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే పేరు చెప్పండి. చెప్పగలరా మీరు? అట్లా ఉన్నారా వాళ్ళు? ఎంత నిబద్ధత ఉన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈనాడు revanth reddy వెనుక? ఈయనకి అవసరం ఉందా?
అంటే మీ
ఒట్టి వాడెవడో అన్నాడు అని చెప్పేసి ఈయన వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేని తీసుకు మరి పోనీ తీసుకున్న వ్యక్తి ఎవరిని తీసుకోవాలి సార్?
ఇప్పుడు జితేందర్ చెప్పు.
ఎవరిని తీసుకోవాలి అంటే ప్రజల మీద అరాచకాలు చేసిన వాళ్ళని పార్టీలో చేర్చుకొని నువ్వు పార్టీని బలపరుస్తావా? ఈ చెత్త అంతా తీసుకొచ్చి జమ చేసేసి అంటే కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను మైనారిటీకి దించి ఇంకా ఎప్పుడు ముఖ్యమంత్రిని ఏ ప్రశ్నలు అడగకుండా, మంత్రులను ఏ రకమైనటువంటి డిమాండ్లు చేయకుండా ఎమ్మెల్యేలను దిగజార్చడం వెనుక చేయాల్సినటువంటి ఒక కార్యక్రమానికి చేపట్టినాడు. ఇది తప్పు కాదా?
ఇప్పుడు బీజేపీ నుంచి జితేందర్ రెడ్డిని తీసుకోవడానికి మీకు బాధ అవుతుందా, లేదంటే brs?
నాకు ఎవరిని తీసుకోవడం? అరే పార్టీకి ఏమైంది సార్? జితేందర్ రెడ్డి రాకుంటే కాంగ్రెస్ బతకదా, చచ్చిపోతుందా? ఈ జితేందర్ రెడ్డి ఎవరి మీద కొట్లాడినాడు సార్? ప్లీజ్, జితేందర్ రెడ్డి మీదనే కొట్లాడినారు కదా మా కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ దానం నాగేందర్ మీదనే కదా, ఈయన చేసిన అరాచకాల మీదనే కదా కాంగ్రెస్ కార్యకర్తలు కొట్లాడింది. ఒక్కొక్కరిని గెదిమి గెదిమి కొట్టినాడు. ఉద్యమకారులను ఏ రకంగా డీల్ చేసినాడు దానం నాగేందర్ తెలియదా నీకు? తెలుసా తెలియదా?
తెలుసు.
ఏం సార్ మీరు ఒక విద్యార్థికుడు sir, you are PhD scholar sir, మీరు ఇట్లాంటివి సపోర్ట్ చేస్తున్నారు ఏంది అంటే మీకు ఈ రాష్ట్రంలో డెమోక్రసీ అవసరం లేదా?
అవును సార్. ఇప్పుడు అరే
ఓన్లీ అవకాశవాదమే రాజకీయమా? అంటే అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట, ఏ రోడ్డుకు పాట పాడడం, ఇది ముఖ్యమంత్రి చేసే పనులా? ఇది ముఖ్యమంత్రి హుందాతనాన్ని పెంచుతుందా? ప్లీజ్ నేను అడుగుతున్నా.
ఇప్పుడు
నిన్న వాడిని చేర్చుకొని కండువా కప్పి కంగుడో కప్పి ఈరోజేమో నేను ఆయన పార్టీ మారలేదు అని చెప్పేటువంటి మాట అది ఏ రకంగా నువ్వు సమర్థనీయమో చెప్పు.
దాన నాగేందర్
చూడు సార్, ఒకటి ఎవరిని విమర్శించినా అంతరాత్మ ప్రబోధంగా విమర్శించాలి. ఆనాడు kcrతో విభేదించినా kcrను విమర్శించినా ఎందుకు చేసినాము? నీకు సంపూర్ణమైన మెజారిటీ ఉండంగా కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను 12 మందిని సంతలో పశువుల్లా ఉన్నావు, ఇది తప్పు, ఇది రాజకీయంగా చాలా దారుణాలకు దారితీస్తుంది అని అన్నాం కదా. ఈనాడు బీజేపీని తిడుతులేమా? మహారాష్ట్రలో మా పార్టీకి ఒక మాజీ ముఖ్యమంత్రి శవాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ పార్టీలో చేర్చుకొని రాజ్యసభ సభ్యులు చేసినారు. ఏమండి, అది తప్పని మేము అనట్లేదా? మా కాంగ్రెస్ వాళ్ళలో ఎంతమంది జ్యోతిరాదిత్య సింధియాని చేర్చుకున్నాడు, రకరకాల గొప్ప గొప్ప నాయకుల్ని, అంటే హిందీ బెల్ట్లో రాహుల్ గాంధీకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి నాయకులందరికీ ప్రలోభాలకు గురి చేసేసి వాళ్ళను బీజేపీలో చేర్చుకొని మా కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయలేదా మోడీ? అలాంటి వ్యక్తులను, అలాంటి పద్ధతిని రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా విమర్శిస్తున్నారు. ఏమని? అయ్యా మీ దగ్గర ఏమైనా వాషింగ్ మిషన్ ఉందా? మా పార్టీలో అవినీతి పరులని చెప్పి వాళ్ళని తిడితివి, నీ పార్టీలో చేర్చుకొని వాళ్ళని అందలాలు ఎక్కించబడితివి, ఇది ప్రజాస్వామ్యానికి ఏ రకంగా ఉపయోగకరము అని ఈనాడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా చెప్తుంటే ఆయన ఆలోచనలకు విలువ లేకుండా ఈ రాష్ట్రంలో ఇప్పుడే, అరే 4 రోజులు కాదు సార్ ఎన్నిక అయ్యి, 4 రోజులు కాలేదు ఎన్నికలు అయ్యి, ఎన్ని రోజులు అయింది నీకు? ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచడానికి ఏమో 100 రోజులు కావాలి, కానీ ఇట్లాంటి లుచాగిరి చేయడానికి, వేరే పార్టీలను చీల్చడానికి, ఆ పార్టీ ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టి తీసుకోవడానికి ఒక్క తలుపు తెరిచినా అంటాడు. మొత్తం తలుపులు తెరిచిపెట్టు. అసలు కాంగ్రెస్లో మొత్తం brs తీసుకొచ్చి ఇందులో చేర్పించు, మొత్తం గంగిగోవులందరూ ఇక్కడ చేరుతారు, కాంగ్రెస్ పార్టీ చాలా అభివృద్ధిలోకి వస్తుంది. మన కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు మరి? brs కార్యకర్తలే కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్తే సరిపోతుంది కదా.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎలక్షన్కు ఒక నెల ముందా 2 నెలల ముందా ఖార్గే గారి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యారు మీరు?
ఎవరు ఒక దాదాపుగా ఒక 6-7 నెలల అంటే ఎక్కువ 6-7 నెలలు ఎందుకు, దాదాపుగా నేను చేరిన తర్వాత 7-8 నెలల ముందు చేరిన.
ఏమో సార్, ఒక 5-6 నెలలు అనుకుందాం, ఒక నెల అటు ఇటు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎస్.
మీరు 5-6 నెలల ముందు కాంగ్రెస్లో చేరి ఈ రేంజ్లో రెచ్చిపోవడం అవసరమా?
మీకు ఒక విషయం చెప్పనా, నేను brs చేరకంటే ముందు, అంటే టీఆర్ఎస్ పార్టీలో చేరకముందు మాది కాంగ్రెస్ పార్టీ సార్. మా సంస్థ, మా ఫ్యామిలీయే కాంగ్రెస్ కుటుంబం.
మొదటి నుంచి. మరి మీరెందుకు brs పేరు?
ఆనాడు తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల్ని కాంగ్రెస్ పరిపూర్తి చేయట్లేదు అని చెప్పి నేను ఒక్కడే పోయినా. ఎంతోమంది ఉద్యమకారులు తెలంగాణ రావాలి రావాలని కొట్లాడిన వాళ్ళు, నాలాంటి వాళ్ళు, నా రకమైనటువంటి ఆలోచన సరళి గల వాళ్ళు బీజేపీ పార్టీ నుంచి వచ్చి టీఆర్ఎస్లో చేరినారు, కాంగ్రెస్ నుంచి వచ్చి చేరినారు, రకరకాల భావజాలాలు గల వాళ్ళందరూ కలిసి టీఆర్ఎస్లో చేరి ఒక గొప్ప ఉద్యమాన్ని నడిపితే తెలంగాణ అనేది సాధించబడింది. తర్వాత ఎప్పుడైతే kcr ఇదంతా నా ఒక్కడి వల్లనే వచ్చింది, నేనే పులి నోట్లో తలకాయ పెడితే తెలంగాణ వచ్చింది అని తనకు తాను సావు నోట్లో తలకాయ పెడితే వచ్చింది అని ఎప్పుడైతే మాటలు మాట్లాడడం మొదలెట్టాడో అది ఏవగింపు కలిగింది.
సావు నోట్లు, సావు నోట్లు.
ఆ తర్వాత ఏదో రకంగా అయితే పార్టీ ఫిరాయింపులు చేయడము, తర్వాత మాది ఫక్త్ రాజకీయ పార్టీ అని డిక్లేర్ చేయడం, ఇవన్నీ చేస్తే అసహించుకొని అక్కడికి కూడా ఎన్ని రోజులు ఓపిక పెట్టినాను సార్. ఓపిక పట్టి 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 ఇక ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నప్పుడు, అసలు పత్రికా స్వేచ్ఛను మొత్తంగా నిర్వీర్యం చేసినప్పుడు, పోలీసులతోనే పరిపాలన సాగిస్తున్నప్పుడు విసిగి వేసారి మనం విభేదించి బయటికి రావడం జరిగింది.
అవును.
వచ్చినప్పుడు ఏమని ఎక్స్పెక్ట్ చేస్తాం సార్? ఏ మనిషి అని ఏమని ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే ఇంకో మంచి గ్రేట్ పొలిటికల్ కల్చర్లోకి పోతాం అనుకున్నాం. మేము పోయి ఏమైనా రైటిస్ట్ పార్టీలలో చేరినామా? మాకు లెఫ్టిస్ట్ భావజాలం ఉంది, కాంగ్రెస్ అయితేనే సరిగా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ సరైన పార్టీ అని చెప్పి కాంగ్రెస్ ఇతర గతంలో మేము కాంగ్రెస్లోనే ఉంటిమి, మళ్ళీ మేము నదీరామ్ సాగరోగతి.
సరే సరే, కాదు సార్, ఇప్పుడు ఇది ఎక్కడైనా దేశవ్యాప్తంగా కామన్గా జరుగుతున్నాయి కదా నీళ్ళండి, ఈ చేరికలు అక్కడోళ్ళు ఇక్కడ, ఇక్కడోళ్ళు అక్కడ అన్నీ జరుగుతున్నాయి కదా.
ఏం జరుగుతుంది అంటే
మీరు ఇంత మీ సరే బయటోడు అనాల్సిన మాటలన్నీ మీరు ఈ రేంజ్లో రెచ్చిపోవడం. ఇప్పుడు ranjith reddy కాదు సార్, ranjith reddy Danam Nagender విషయంలో మీకు కోపం ఉందా ఓవరాల్గా ఎక్కడ?
సార్ నేను పార్టీ ఫిరాయింపుల కల్చర్నే వ్యతిరేకిస్తాను సార్. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారే చెప్పారు ఏమని, ఏ పార్టీ చిహ్నం మీద అయితే మనం ఎన్నికైతామో ఒకవేళ ఆ పార్టీతో విభేదాలు కనుక వస్తే ఆ పార్టీ యొక్క నుంచి వచ్చిన పదవులకు రాజీనామా చేసేసి వేరే పార్టీలో చేరే స్వేచ్ఛ ప్రతి నాయకుడికి ఉంటుంది అని అన్నారు. మేము దానం నాగేందర్ కనుక శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసేసి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరితే, గతంలో చేరినాడు ఇతను 2004లో తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచినాడు. గెలిచినాక కూడా ఇతను ఏం చేసినాడంటే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఏర్పడితే రాజశేఖర రెడ్డితో ఈయనకున్న సాన్నిహిత్యం దృష్ట్యా ఈయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. మళ్ళీ బై ఎలక్షన్లో కాంటెస్ట్ చేస్తే మజ్లిస్ చేతిలో ఓడిపోయినాడు. ఇప్పుడు ఈయన మళ్ళీ ఎన్నికల దగ్గరికి కాదు కదా, పోలింగ్ బూత్ చూస్తే భయం వేస్తుంది ఆయనకి, ఇది రాజీనామా చేస్తాడా? ఇప్పుడు ఆయన రాజీనామా చేయించి కనుక చేర్చుకుంటే నా మాటలన్నీ విత్డ్రా చేసుకుంటా, రేవంత్ రెడ్డిని నేను సమర్థిస్తా, పూర్తిగా ఆయనకు ఒక ఓటరీగా తయారవుతా.
విడ్రా చేసుకుంటారా?
కానీ నువ్వు పదవులు ఏంది
చేస్తారేమో సార్, మీరు చేస్తారేమో, మీరు ఓపిక పట్టండి
సారీ, రాజీనామా చేసినాకనే పార్టీలో చేరాలా? పదవితో వచ్చి పార్టీలో చేరిన తర్వాత ఎవడు రాజీనామా పెట్టడు. సపోజ్ ఒకవేళ సబితా ఇంద్రారెడ్డిని తర్వాత మిగతా వాళ్ళందరినీ kcr కనుక మీరు రాజీనామాలు పెట్టి నా పార్టీలో చేరినంటే చేరుదురా?
ఈ విషయంలో.
చేరుదురా చెప్పండి ఒక మాట. చేరకపోతురు కదా. Same is the KCR. Danam నాగేందర్కి condition పెట్టేది ఉండే, నీవు కనుక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే నువ్వు మా పార్టీలో చేరు, నీకు నిజంగా మా పార్టీ మేనిఫెస్టో నచ్చింది, నువ్వు సహజంగా కాంగ్రెస్ వాదివి, మళ్ళీ తిరిగి పునరాగమనం, నువ్వు స్వగృహానికే వస్తున్నావు, you are returning to your own family అని అనుకుంటే నువ్వు ఆ పదవిని వదిలెట్టయ్యా, వచ్చేసేయ్, ఆ kcrతో వచ్చిన పదవి నీకెందుకు అని చెప్పి వచ్చి చేరమను, వద్దని ఎవడన్నారు? And you develop some harmonious and a good political culture అండి. As a leader of the state, as a chief minister, your behaviour should emulate others. నీ నడవడికను ప్రజలు గ్రహించేలా ఉండాలి. పూటకొక్క మాట మాట్లాడతాడేంది ఆడు పోతే, అవును ఎస్ ఎగ్జాక్ట్లీ, మోడీ దగ్గరకు పోయి మేరా బడే బాయ్ అది ఇది గుజరాత్ మోడల్ అని అన్నాడు, అన్ని పచ్చబద్దాలు ఆడినాడు.
ఏంది సార్
గుజరాత్ మోడల్ని మెచ్చుకోలేదా ఈయన revanth reddy?
తెలుసు అవన్నీ, విన్నా విన్నా విన్నా.
ఆనాడు మీటింగ్లో మీరు విన్నారా? ప్రతి వర్డ్ నేను ఫాలో అయినా.
తెలంగాణ కోసమే అన్నాడు కదా, తెలంగాణకు డబ్బులు కావాలి, కేంద్ర ప్రభుత్వం సఖ్యత ఉండాలి
తెలంగాణ కోసం సార్ ఇదంతా ఉత్తదే సార్. అక్కడ అట్లా అన్నాడా? అక్కడ ఎట్లా అసదుద్దీన్ తాను మేరా భాయ్ భాయ్ అన్నాడు. ఎవరండి? Is a bloody scary cat.
sir అందరితో.
నేను చెప్తున్నా కదా, ఓ డరైవ్ బిల్లి కిదర్ బి బాగ్ సక్తా. విన్నావా? ఒక పిల్లిని ఓ రూమ్లో వారేసేసి మన సపోజ్ ఒకవేళ దాన్ని కొట్టాలి పట్టుకోవాలని ట్రై చేస్తుంది, ఏం చేస్తుంది సార్? నీకు కిటికీలోంచో దర్వాజలోంచో లేకపోతే వెంటిలేటర్లోంచో అయినా దుంకి బయటకు వస్తున్నారు. ఇగో ఆ టైప్ ఆఫ్ రాజకీయం ఇది. ఇది తప్పిది తెలుసా. ఇది ఎవరు చెప్పాలంటే పార్టీలో ఉన్న వాళ్ళే అనాలా. ఎందుకంటే పార్టీని రక్షించుకోవడం కూడా మా బాధ్యత సార్. ఈ ఫిరాయింపుల వల్ల ఒక గలీజ్ కల్చర్ వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ వీళ్ళే వచ్చేసేసి మా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తల మీద దౌర్జన్యం చేస్తారు తెలుసా. ఈ దానం నాగేందర్ ఎన్ని భూ కబ్జాల కేసులలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు చెప్పండి ఒక మాట.
ఆరోపణలే కదా.
మళ్ళీ ఆరోపణలు అంటే నిష్పక్షపాతం ఎంక్వైరీ జరిగితే ఆరోపణలు అదే. ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు వచ్చి చేరేది? పార్టీ ఐడియాలజీని నచ్చి రావట్లేదు సార్. ప్లీజ్, వీళ్ళు చేసిన అరాచకాల మీద ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏదైనా ఈ అవినీతి మీద చర్యలు తీసుకుంటే వీళ్ళకు సమస్యలు వస్తాయి. కాబట్టి వీళ్ళు దొంగతనంగా దౌర్జన్యంగా సంపాదించిన ఆస్తులను ప్రొటెక్షన్కి వీళ్ళు వచ్చి పార్టీలు చేరుతున్నారు. మనం ఇట్లాంటి వాళ్ళకి ఆశ్రయం ఇవ్వాలా?
ప్రొటెక్షన్ కాదు కదా, ప్రొటెక్షన్ ఎట్లుంటుంది అది?
ఇప్పుడు చెప్పండి, ఒక్క దానం నాగేందర్ కలిస్తే అంటే కలవంగానే పార్టీ స్థిరపడ్డదా?
కాదు కదా. ఇప్పుడు దానం నాగేందర్ జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళు నిజంగా ఏదైనా క్రిమినల్ పనులు చేసి ఉంటే పోలీస్ వ్యవస్థ ఉంది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉన్నాయి, అవన్నీ జరుగుతాయి కదా.
అట జరిగిందా ఎవరి మీదనైనా సార్? రూలింగ్ పార్టీ వాళ్ళ మీద
మీకే ఇన్వెస్టిగేషన్స్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేదా?
అదే మళ్ళీ అదే మాట్లాడితే ఏం చేస్తాం సార్? ఇప్పుడు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు వీళ్ళు చేసిన అరాచకాలన్నింటినీ ఎండగడతామనే కదా, వీళ్ళ దౌర్జన్యంగా వీళ్ళు సంపాదించిన ఆస్తులు ఐశ్వర్యాలన్నీ కక్కిస్తామనే కదా మనం ప్రజలకు వాగ్దానం చేసి ఎన్నికల్లో గెలిచింది. మనం ఏమని వాగ్దానం చేసినాం చెప్పండి ప్లీజ్, ఏమని వాగ్దానం చేసినాం? అరే కాళేశ్వరంలో మొత్తం కంప్లీట్గా నీటి కంపే ఉంది, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు వేస్ట్ ప్రాజెక్టు, దీనివల్ల ప్రజాధనాన్ని చాలా కొల్లగొట్టారు, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచారని కదా మనం ప్రజలకు, మీరు చెప్పినారు నేను చెప్పినా కదా సార్, గల్లీ గల్లీ తిరిగినాం కదా సార్, అప్పుడే మర్చిపోయినారా? అసలు కాళేశ్వరం మీద ఏమైనా జరుగుతుందా సార్? ఎంక్వైరీ, జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నాడు. నేను అనేది ఏంటంటే నీ 100 రోజుల పాలనలో మెచ్చుకోవడానికి ఒక 5-6 అంశాలు చెప్పమను.
సరే
పోనీ రేపు కాంగ్రెస్ కార్యకర్తగా ఓటు వేయండి అని అడగడానికి
సార్, సార్ ఒకప్పుడు ఉన్నంత రౌడీజం అయితే లేదు కదా సార్.
ఏం రౌడీజము
ఒకప్పుడు ఏం రౌడీజం brs లో?
సార్? మీకు ఒక క్వశ్చన్ పన, 9 ఏళ్ల తర్వాత రౌడీజం వచ్చింది సార్. ఈ అమ్మ పుట్టి 3 తరాలు కాలేదు, అప్పుడే ఈ రకమైన దురాగతాలు మొదలెడితే ఇది ఇంకా ఇది ఎక్కడికి పోతుంది సార్? ఇది మొక్కలోనే వంచాలి సార్. ఇప్పుడే ఎదురు తిరగాలి కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ రకమైనటువంటి ఫిరాయింపులను కాంగ్రెస్ కార్యకర్తలు, నిజమైన కాంగ్రెస్ లీడర్లు అపోజ్ చేయకపోతే, I request Bhatti Vikramarka, I request the Sridhar Babu, I request all other senior ministers in the Congress party, please never allow this kind of culture to prevail. ఇది వస్తే, ఇట్లాంటి వాళ్ళందరూ వస్తే వాళ్ళని కూడా జీరోలు చేసి పారేస్తారు. మంత్రులకు మాట్లాడే స్వేచ్ఛ ఉండకుండా తయారు. ఎందుకంటే మీ ఇప్పుడు పోటాపోటీ మెజారిటీతో కనుక ప్రభుత్వం ఉన్నప్పుడు శాసనసభ్యులను గౌరవిస్తారు, ప్రజల అభిప్రాయాలను గౌరవిస్తారు, ప్రజాప్రతినిధులు గౌరవిస్తారు. బాగా బ్రూట్ మెజారిటీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ఎవరు పట్టించుకోడు? kcr ఎందుకు పట్టించుకోలేదు ఎమ్మెల్యేలని అంటే, ఇతర పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకోవడం వల్ల తనకు పూర్తి సుస్థిరమైనటువంటి పరిపాలనా సౌకర్యం దొరికింది. ఎవరిని పట్టించుకున్నా ఎవరిని పట్టించుకోకున్నా వీడికి పోవడానికి అక్కడ ఏముంది? ఇక్కడైతేనే ఏదో ఒక వసతి ఉంది కాబట్టి వీడు ఇక్కడే
ఏం సార్ మీరు kcrతో revanth reddyని ఎందుకు పోలుస్తారు?
పోల్చడానికి వీలే లేదు. I tell you honestly now, I tell you with this kind of behaviour I will tell you that kcr is far better, far better sir. ఇప్పుడు చెప్తున్నాను నేను.
ఎట్లా మాట్లాడుతారు సార్? ఆయన టీడీపీ వాళ్ళని కొనుక్కున్నాడు, వైఎస్ఆర్
నేను ఆ విషయాలు సమర్థించట్లేదు సార్, ఆ విషయాలు సమర్థించలేదు. నేను kcr చేసిన దురాగతాలను సమర్థించలేదు. కానీ kcrకు ఈయనకు మధ్య తేడా లేదా?
మీరు బతుకుతుంటారా kcr మళ్ళీ గెలిస్తే?
ఎవడి దయాదాక్షిణ్యాలతో బతకట్లేదు నేను అనేది అది కాదు.
kcr ప్రభుత్వం వస్తే ఫస్ట్
వచ్చి 3 రోజులు కాలేదు సార్, ఇంత దౌర్జన్యం కాలేదు. ఇప్పుడు వాళ్ళు చేర్చుకున్న 12 మంది శాసనసభ్యులు ఎవరు, ఈయన చేర్చుకున్న వాళ్ళు ఎవరు సార్?
మీకు దానం నాగేందర్తో ఏమైనా పర్సనల్ గొడవ ఏమైనా ఉందా?
నాకెందుకు కూడా ఉంటుంది సార్. నేను దానం నాగేందర్ ఎవడు పెద్ద ఆడుతున్నా నాకు
ranjith reddyతో ఏమైనా?
నేను కాంగ్రెస్ పార్టీని కలుషితం చేస్తే ఒప్పుకోను.